యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని బుధవారం ప్రభుత్వ whip Aleru MLA Beerla Ailaiah, Bhuvanagiri parliament సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిలు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం వారు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని బుధవారం ప్రభుత్వ whip Aleru MLA Beerla Ailaiah, Bhuvanagiri parliament సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిలు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం వారు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం చేసి లడ్డు ప్రసాదం అందజేశారు. అనంతరం ఆలయ కొండపైన బస్టాండ్ సమీపంలో సులభ్ కాంప్లెక్స్ని ప్రారంభించారు. ఆ తర్వాత అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించి ఆలయ అభివృద్ధి కోసం ఏర్పడుతున్న పలు సమస్యలను చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ యాదగిరిగుట్ట అభివృద్ధిలో సహకరిస్తూ తిరుపతి తరహాలో యాదగిరిగుట్టను అభివృద్ధి చేస్తామన్నారు. యాదగిరిగుట్టలో స్వామివారిని దూరం నుండి ఎక్కువసేపు చూసే విధంగా అవకాశం కల్పించి ర్యాంపుతో కూడిన క్యూ లైన్ని ప్రారంభించామని తెలిపారు. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థం నూతనంగా సులభ్ కాంప్లెక్స్ను ప్రారంభించడం జరిగిందని, అన్నదాన సత్రంలో సుమారు 5000 మందికి భోజనం చేసే విధంగా ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు.
క్షేత్రంలో స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులతోటి తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని వేడుకొని, యాదాద్రి అభివృద్ధి విషయంలో వచ్చే భక్తులు, రాష్ట్రం నలుమూల దేశం నుంచి వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పించాలి. ఆ దేవి దర్శనం కూడా సులభతరం కావాలి. దర్శనం చేసుకున్నాక వాళ్ళకి అన్ని వసతులు కల్పించాలని చెప్పి ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చొరవతోటి, ఎండోమెంట్ మంత్రి కొండ సురేఖ గారి సహకారంతో, ఈ ప్రాంత మంత్రుల సహకారంతో, పెద్దలు మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఇంకా వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. మొదటగా గతంలో ఇక్కడ గుడి కట్టి తప్ప వచ్చే భక్తులకు ఏ విధంగా కూడా సౌకర్యాలు కల్పించలేదు. ఒక్కొక్కటిగా ఇక్కడ
इसमें 4 इंडियंस है, एक वेस्टर्न है पीछे, जस्ट वेस्टर्न टॉयलेट, और ये बाथरूम
एक मेडिकल था और दूसरा
एक बाहर भी है।
పంతులతోటి ఆశీర్వదించి, మ్యారేజ్ అయితే భార్య భర్తలకు ఆశీర్వచనం, బర్త్డే అయితే ఎవరైతే బర్త్డే ఆశీర్వదించి వాళ్ళందరినీ కార్యక్రమం ఉంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భక్తి ఛానల్ ద్వారా కానీ, ఇప్పుడు మా పెద్దలు అన్నట్టుగా మీడియా ద్వారా విశేష్ గారు చెప్పడానికి చెప్పారు కాబట్టి అదొకటి మీరు కొంచెం హైలైట్గా ఏ భక్తుడైనా మ్యారేజ్ డే కానీ బర్త్డే కానీ స్వామివారి సన్నిధిలో చేసుకొని ఇక్కడ ఆశీర్వాదం పొందితే ఇంకా బాగుంటుంది. అదొక సాంప్రదాయం కొత్తగా. మా